పది నిమిషాల వ్యవధిలో గ్రీన్ పార్క్ హోటల్కి వచ్చిన మధులి, ధన్వి ఓ టేబుల్ ముందు కూర్చున్నారు. I'm sorry అంది మధులి. ఎందుకు అనలేదు ధన్వి. ఇందాకటి కర్టసీ కాల్ గురించి ఆమె ఆలోచిస్తోందని తెలుస్తూనే ఉంది. కొన్ని సమయాల్లో కొందరి ప్రెజెన్స్ని మనం కోరుకుంటాం మధులి. అతడి గొంతులో హిపోక్రసీ లేదు. అనుకున్నదేదో స్పష్టంగా చెప్పాలన్న ఆలోచన తప్ప. మీతో నాకున్న పరిచయం స్వల్పం కావచ్చు, కానీ సామ్రాజ్యంతో పాటు మీరు వస్తారని ఎక్స్పెక్ట్ చేశాను. డిసప్పాయింట్ అయ్యారా? టక్కున అడిగింది. డిసప్పాయింట్ కావాల్సింది మీరు వస్తారని చెప్పి రానప్పుడు, మృదువుగా నవ్వాడు. మీకు తెలుసా, ఈ మధ్యనే నేను ఇలాంటి విషయాల్లో ఆసక్తి చూపిస్తున్నాను. మధులి, ఈ మార్పు నీ మూలంగానే అంటూ పరోక్షంగా వ్యక్తం చేస్తున్నాడా? మస్తిష్కపు వాకిలి తెరిచి చూపుల రంగవల్లుల్ని అద్దుతూ గుండెనంటే అక్షరాలై కలవరపెడుతున్నాడేం? ఏం తీసుకుంటారు? అడిగింది మధులి. మీ ఇష్టం. క్షణంపాటు విస్తుపోయినట్టుగా ధన్వి కళ్ళల్లోకి చూసి తర్వాత స్టివార్డ్ని పిలిచి బ్రేక్ఫాస్ట్ ఆర్డర్ చేసింది. Thanks mister Dhanvi, ఈరోజు మీరు మంచి అబ్బాయిలా ప్రతిదానికి కోఆపరేట్ చేస్తున్నందుకు మెనీ మెనీ thanks. ఎందుకు నన్ను మీరంతా వేరు చేసి ఆలోచిస్తున్నారు మధులి? ధన్వి గొంతు నిశ్చలంగా వినిపిస్తున్నా అందులో రవ్వంత బాధ కూడా ధ్వనించింది. నేను అందరిలాంటి మనిషినే. నేను గాలి పీలుస్తాను, అన్నం తింటాను, మీ అందరిలాగే నచ్చిన జోక్స్కి నవ్వుతాను. కాకపోతే ఎక్స్ప్రెషన్లో తేడా ఉండొచ్చు. ఇది నిజం మధులి. కొందరు కాలి వేలికి చిన్న గాయమైతే దేశంలో జరిగిన అతి గొప్ప అనర్థాల్లో ఇదొకటి అన్నంత బాధని ప్రకటిస్తారు. మరొకరు కాలు మొత్తాన్ని తీసినా నిశ్చింతగా నవ్వగలుగుతారు. మన ఆలోచన దృక్పథాలని బట్టి విషయాల్ని విశ్లేషిస్తామే తప్ప అనుభూతులకి అతీతంగా ఉండటానికి ఋషులం కాదుగా. కొత్త విషయం తెలుసుకున్నాను అంది మధులి. అదే ధన్వి, మీరు మామూలు మనుషులుగా రియాక్ట్ కాగలరని అర్థమైంది ఇంతకాలానికి. బహుశా మన తొలి పరిచయం ప్రభావం మీ మీద ఇంకా మిగిలిపోయి ఉంటుంది మధులి. అసలు జరిగిందేమిటో తెలుసా? నేను నిక్కచ్చిగా మాట్లాడే మనిషినని, మీ నవలని ఇష్టపడని వ్యక్తినని సామ్రాజ్యం మీకు ముందే నా గురించి చెప్పింది. దాంతో మీరు నన్ను కలవకముందే నా మీద ఓ అభిప్రాయాన్ని ఏర్పరచుకున్నారు. ఆ ప్రిజుడీస్తో నాతో చర్చ ప్రారంభించి నన్ను హర్ట్ చేశారు. దాంతో నేను కొంత రియాక్ట్ అయి మిమ్మల్ని బాధ పెట్టాను. నిజానికి ఇది సామ్రాజ్యం తప్పు కాదు మధులి. ఎవరో చెప్పిందేదో విని ముందే ఏర్పరచుకున్న అభిప్రాయాలతో శత్రువుల్లా మనం చర్చ ప్రారంభించడం. స్టివార్డ్ తెచ్చిన బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఖచ్చితంగా జరిగిన వాస్తవాన్ని ధన్వి అందంగా విశ్లేషిస్తుంటే కాదనలేకపోయింది మధులి. నిజానికి ఆ రోజు జరిగిందదేగా.
కొందరి జీవిత లక్ష్యాలు ఏమైనా కానీ నా లక్ష్యం మాత్రం నేను అనుకున్నట్టు బ్రతకడమే మధులి. ఆ ప్రయత్నంలో నేను చాలామందిని నొప్పించవచ్చు. సంఘంలో ఇమడలేని వ్యక్తిగా నన్ను తిరస్కరించవచ్చు. అయినా నేను మారలేదు. సమూహంలో ఉంటూ ఏకాకిగా బ్రతకడం అంటే ఏమిటో అతడి మాటల్ని బట్టి అర్థమవుతోంది. అయినా మంత్రముగ్ధురాలిలా వింటూ ఉండిపోయింది తప్ప అతడి ఆలోచనల్ని ఖండించలేకపోయింది. వెలుతురికి వెలుతురికి నడుమ పేరుకునే తమస్సు గురించి మాత్రమే ఆలోచించే నిరాశావాదుల మధ్య ఉంటూ ఎన్ని తమస్సుల మధ్య నిలబడినా వ్యవస్థని జాగృతం చేసే వెలుగు వైతాళికుడిలా ఆలోచించడం ధన్వి ఆశావాదమైతే అది తప్పుగా ఎందుకు భావించాలి? నేనిలా ఉండడం గొప్ప విషయంలా ఆలోచించను. అంగీకరించమని ఎవరి మీద ఒత్తిడి తీసుకురాను. నా మాటలు కొంచెం కటువుగా ఉండొచ్చు. అది కరెక్ట్ చేసుకోవడానికి నాకు అభ్యంతరం లేదు. కానీ మా నాన్నగారు కూడా ఎదగాలి అంటే రాజీ పడాలి, అడ్జస్ట్ కావాలి అంటూ బ్రతికినంతకాలము నన్ను సాధించడానికే ప్రయత్నించారు తప్ప నా పద్ధతి ఇంతే అని సరిపెట్టుకోలేకపోయారు. ఇప్పటి సమాజంలో బ్రతకడానికి కొన్ని అర్హతలున్నాయంటూ నన్ను ఆ దారిలో నడవమనేవారే తప్ప నేను నడిచే దోవ ఎందుకు తప్పో చెప్పలేకపోయారు. నా జీవితంలో వైఫల్యాల గురించి బాధపడేవారే తప్ప వేల వైఫల్యాల తర్వాతనే ఎడిసన్ ఈ ప్రపంచానికి వెలుగునిచ్చాడంటే ఒప్పుకునేవారు కాదు. తండ్రి చనిపోయిన రోజున రెండు కన్నీటి బొట్లైనా రాల్చకుండా నిబ్బరంగా నిలబడ్డ ధన్వి ఇప్పుడు పసిపిల్లాడిలా తన ముందు ఆవేదన్ని వ్యక్తం చేస్తుంటే ఎంతో గర్వం అనిపించింది. మీ ఆలోచనల్ని కాదనలేను ధన్వి, కానీ రాజీ పడ్డం కూడా జీవితంలో భాగమని మీరు అంగీకరించకపోవడాన్ని జీర్ణించుకోలేకపోతున్నాను. ఆమె గొంతులో స్వరాల విరామం. అసలు రాజీ పడ్డం అంటే ఏమిటి మధులి? బిడ్డకి తిండి పెట్టలేని స్థితిలో ఉన్న ఓ పేద తండ్రి ఆకలేస్తుంది నాన్న అనే బిడ్డకి నిజం చెప్పలేక కట్టుకథలు చెప్పి బుజ్జగించడం రాజీ పడ్డం అనిపించుకుంటుంది. అది తప్పనిసరి కూడా అవుతుంది. కానీ సంపాదించింది తాగుడికి ఖర్చు చేస్తూ భార్యా పిల్లలకి అన్నం పెట్టని ఓ భర్తతో ఆడది ఏ రోజుకారోజు బ్రతుకు నీడ్చుతూ బ్రతికేయడం రాజీ అనిపించుకుంటుందా? అది ఆత్మవంచన అవుతుంది. రాజీ పడ్డానికి ఆత్మవంచన చేసుకోవడానికి మధ్య ఉన్న సన్నని సరళ రేఖని తెలుసుకోనంతకాలం రెండింటికి ఉన్న తేడాని మనం అర్థం చేసుకోలేం మధుళి. అసలు యుద్ధభూమిలో అడుగుపెట్టిన సైనికుడు చచ్చేదాకా పోరాడాలి తప్ప ఆత్మరక్షణ పేరిట వెన్ను చూపించడం పిరికితనం అవుతుంది తప్ప రాజీ పడ్డం ఎలా అనిపించుకుంటుంది? సో మీ నిఘంటువులో రాజీ అనే పదం ఇక ముందు ఉండదంటారు. విస్మయంగా చూసింది మధుళి. నిస్వార్థంగా అయితే రెట్టించింది. అది కాదు ధన్వి, నిస్వార్థంగా రాజీ పడే అవసరం కూడా ఉంటుందా?
నన్ను ఉన్మాదిగానో పిచ్చివాడిగానో మీరు అనుకున్నా నాకు అభ్యంతరం లేదు మధులి. నేను నిస్వార్థంగా కాలిపోవడం కొన్ని రాలిపోతున్న జీవితాలకి ప్రాణమిచ్చే అంశమైతే అందుకు నేను ఆహుతి కావడానికి సిద్ధపడతాను. పది మందికి మేలు జరిగే అవకాశం ఉంటే రాజీ పేరిట అగాధాల లోయలకైనా జారి మానవత్వమంతగా విస్తరిస్తాను. స్వాతిశయాలకి భేషజాలకి అతీతంగా మాట్లాడే ఈ మనిషి ఇంతకాలము తనకెందుకు పరిచయం కాలేదు? ముందు చూస్తే విరోధిలా, మనసు తెరిస్తే పయోధిలా అనిపించే ఈ వ్యక్తి దిగుతున్న కొద్దీ లోతుగా అనిపించే ఇంతటి వివసత్వానికి గురి చేస్తున్నాడేం? అసలు కొన్ని ఆలోచనల్ని ఇలా వ్యక్తం చేస్తే నలుగురు నవ్వుకుంటారేమో అని ఆలోచించకుండా ఇంత నిర్భీతిగా మాట్లాడతాడేం? నమస్తే. చెదిరిన నిశ్శబ్దం. సమీపంలో ఓ వ్యక్తి నిలబడి ఉన్నాడు పలకరింపుగా నవ్వుతూ. డిస్టర్బ్ చేశానా మిస్టర్ ధన్వి? మూడు పదుల వయసులో అందంగా సంస్కారవంతంగా ఉన్నాడు. మీకు ఇబ్బంది కాదు అనిపిస్తే నా కోసం ఓ అరగంట టైం స్పేర్ చేయగలరా? మీకు వీలైనప్పుడే అన్నాడు అభ్యర్థనలా. ఓకే ష్యూర్ లేచాడు ధన్వి. ఎలాగూ కలుసుకున్నాంగా, ఇప్పుడే మాట్లాడుకుందాం. ఒక అద్భుతమైన అనుభూతి లాంటి చర్చకి అవాంతరం ఏర్పడ్డ మధులి ఓకే నేను తర్వాత కలుస్తాను అంటూ ధన్వి దగ్గర సెలవు తీసుకుని వెళ్ళిపోయింది. ఇప్పుడు ధన్విని పలకరించిన ఆ యువకుడు ఎవరో కాదు, సామ్రాజ్యం మాజీ భర్త. పేరు సంజీవి. నిజానికి మేమొకరినొకరం ఇష్టపడి ప్రేమించి పెళ్లి చేసుకున్న వాళ్ళం ధన్వి. ట్యాంక్ బండ్ రైలింగ్ని ఆనుకుని నిలబడి ఉన్న సంజీవి ఇరుకు చెరసాల లాంటి మనసు వరల్ని తెరిచి అరమరికలు లేకుండా చెబుతున్నాడు. మా దాంపత్య జీవితం కూడా చాలా వరకు అపురూపంగా గడిచిపోయింది. అవిశ్రాంత పోరాటానికి అలవాటు పడ్డట్లు ఉదయ సూర్యుడి లేత కిరణాలు హుస్సేన్ సాగర్ పై పడి బుద్ధ విగ్రహాన్ని నవరత్న ఖచ్చితంగా మార్చుతుంటే ధన్వి సూటిగా అడిగాడు, అసలు మీరెందుకు విడిపోయారు? ఎంతో కాలం ఆనందంగా కలిసి ఉన్న సంజీవి సామ్రాజ్యం రెండేళ్ల క్రితం విడిపోవడం తెలుసు తప్ప కారణం తెలీదు. ప్రత్యేకించి ధన్వి కూడా సామ్రాజ్యాన్ని అడగలేదు. అడగడం అతడి అలవాటు కూడా కాదు. తాను సమస్యలో ఉన్నట్టు సామ్రాజ్యం ఏ రోజన్నా బాధపడితే బహుశా వివరాల్ని తెలుసుకునేవాడేమో. కానీ ఒంటరిగా బ్రతకడాన్ని ఆమె ఇష్టపడుతుంది. ఒక రకంగా పొరపాటు నాదే మిస్టర్ ధన్వి, గిల్టీగా నేలచూపులు చూస్తున్నాడు సంజీవి. ప్రేమించి పెళ్లి చేసుకున్నాక ఒకరికొకరం అనుకుంటూ నిజాయితీగా కలిసి బ్రతకడం మొదలుపెట్టాక ఎవరినెవరు మోసం చేసినా మరొకరు భరించలేరుగా. అలా నా అనుచిత ప్రవర్తనతో సామ్రాజ్యాన్ని బాధ పెట్టాను. కారణం ఏమన్నా కానీ, ఎలా జరిగినా కానీ, నేను నా కన్స్ట్రక్షన్ బిజినెస్ మొదలుపెట్టాక ఓ అమ్మాయితో సంబంధం పెట్టుకుని నిజంగానే సామ్రాజ్యానికి ద్రోహం చేశాను. ఎస్, సామ్రాజ్యం నాతో కలిసి బ్రతకడం కుదరదంది. అప్పటికి జరిగిన తప్పుని కరెక్ట్ చేసుకుంటానని ప్రాధేయపడ్డాను కూడా. సుమారు ఆరడుగుల ఆజానుబాహుడైన సంజీవి ఒకనాటి సంఘటనను మననం చేసుకుంటూ పశ్చాత్తాపం లాంటి భావాన్ని ప్రకటించడమే కాక ఆర్తితో స్వచ్ఛమైన మూర్తిగా మారిన ఆలోచనల్ని వ్యక్తం చేస్తున్నాడు. సామ్రాజ్యం నా జీవితం నుంచి వెళ్ళిపోయాక ఒంటరిగా బ్రతకడానికి నిర్ణయించుకున్న నేను నా దుర్వ్యసనాల్ని వదిలేసి బిజినెస్ మీద ఏకాగ్రత చూపించి ఆర్థికంగా చాలా ఎదిగాను ధన్వి. బట్ సామ్రాజ్యాన్ని మాత్రం మర్చిపోలేక ప్రతి క్షణం నలిగిపోతూనే ఉన్నాను. ఈ ప్రపంచంలో ఇక అమ్మాయిలు లేరా అని మీరు అడగవచ్చు. ఉన్నారు, కానీ వాళ్ళల్లో ఏ ఒక్కరూ నా సామ్రాజ్యం కాలేరు. అది తెలుసుకున్న నేను సామ్రాజ్యం కోసం అడపాదడపా ఫోన్ చేస్తూనే ఉన్నాను. తెలిసిన వాళ్ళ చేత మధ్యవర్తిత్వంతో దగ్గర కావాలని ప్రయత్నిస్తూనే ఉన్నాను. మీకు తెలుసుగా, సామ్రాజ్యం ఏ ఒత్తిడికి లొంగదు, మీ మాటకి తప్ప. ధన్వి విస్మయంగా చూశాడు. నేను అన్నది అతిశయోక్తిగా అనిపిస్తే క్షమించండి ధన్వి, కానీ ఇది నిజం. మా దాంపత్యం బాగున్న రోజుల్లోనే మీ గురించి గొప్పగా చెప్పేది. మీదో అసాధారణ వ్యక్తిత్వం అంటూ తెగ మెచ్చుకునేది. అందుకే ఇప్పుడు మీ సాయం కోరుతున్నాను. నాకు నా జీవితాన్ని ఇప్పించగలరా ప్లీజ్? ఒక అపశృతి ఇద్దరిని వేరు చేస్తే నిక్షిప్తమైన ప్రేమ ఇప్పుడు వదిలిన గూటికే తిరిగి రావాలని ఆరడి చేస్తోంది. ఇంత పశ్చాత్తాపపడుతున్న సంజీవిని ఆమె క్షమిస్తుందని అనిపించిందేమో. నా మీద మీకున్న నమ్మకానికి కృతజ్ఞతలు మిస్టర్ సంజీవి. ప్రతి మనిషి జీవితం ఆయా వ్యక్తుల సిద్ధాంతాల మీద నిర్మించుకున్న భవంతి లాంటిదని నమ్మే నేను ఎంతవరకు సఫలం కాగలనో తెలీదు. కానీ సమయం చూసి సామ్రాజ్యంతో మాట్లాడడానికి ప్రయత్నిస్తాను. ఆ తర్వాత సంజీవి తన కారులోనే ధన్విని ఇంటి దగ్గర డ్రాప్ చేసి వెళ్ళిపోయాడు. బడలికగా ఇంట్లోకి అడుగుపెట్టిన ధన్వి ఓ మూల కూర్చుని వేదన మాటున వెలిగి వెలగని దీపంలా కంటతడి పెట్టుకుంటున్న తల్లిని చూశాడు. నాన్నతో గడిపిన జీవితం గుండె గుహాంతరాల్లో చెరగని చారికలా ఆమెను ఆందోళన పరుస్తుందన్న నిజం తెలుస్తున్నా ఇలాంటి సమస్య అమ్మ జీవితానికి మాత్రమే పరిమితమైంది కాదుగా, ఎలా ఓదార్చాలో. ఇరవై నాలుగు గంటల్లో వస్తానని వెళ్ళిన వాడివి ఇప్పటికి తీరికైందన్నమాట అంది సావిత్రి కళ్ళు తుడుచుకుంటూ. అమ్మ గొంతులో కోపం లేదు, తన ఒంటరితనం గురించి గుర్తు చేస్తున్నట్టుగా ఉంది. ఇంతకాలము అప్పుడప్పుడు తన గురించి కంటతడి పెట్టుకునే అమ్మని బుజ్జగించడం మాత్రమే తెలిసిన ధన్వి హఠాత్తుగా తన మీద మరేదో బాధ్యత బరువు పడ్డట్టుగా అనిపించడంతో, నేను కూడా నీతో కూర్చుని కంటతడి పెట్టుకుంటే నీకు ఆనందంగా ఉంటుందా అన్నాడు చిరుకోపంగా. నేను అడుగుతున్నది నువ్వు రెండు రోజులుగా ఎక్కడికి వెళ్ళావని ఉక్రోషంగా చూసింది సావిత్రి. ఆ చూపులో ఏం కనిపించి అతన్ని వివసుణ్ణి చేసిందో. అమాంతం తల్లిని చేతుల్లోకి తీసుకున్నాడు. నేను వెళ్ళింది ఎక్కడికైనా కానీ నిన్నెలా మర్చిపోతాననుకున్నావే? నాన్నగారు నాకు బాధ్యత అప్పచెప్పినప్పుడు అన్నీ సవ్యంగా నిర్వహించి మంచి కొడుకుని అనిపించుకోవాలిగా అంటే సావిత్రిలో ఏ ఆలోచన మెదిలిందో వెంటనే అడిగింది. ఆయన పోయేదాకా నీకంటూ బాధ్యతలున్నాయన్న విషయం నీకు అర్థం కాలేదన్నమాట.
తనకంటూ ఎన్ని బాధ్యతలున్నాయో నాన్నగారు చెప్పలేదు కదమ్మా. బహుశా నేను సమీపంలో ఉంటే చెప్పేవారేమో నర్మగంభీరంగా అన్నాడు తల్లిని ఏకాగ్రతగా చూస్తూ. అంతా మన తలరాతరా ఉన్నట్టుండి ఆమె నేత్రాలు నీటి కుండలయ్యాయి. చివరి క్షణంలో ఆయన ఎంత మదన పడింది నీకు తెలీదు. అసలు ఆయన ఏం చెప్పాలనుకున్నారో ఇప్పటికీ నాకు బోధపడ్డం లేదు. చెప్పకపోతే మాత్రం నేను అర్థం చేసుకోలేనా అమ్మా? సాలోచనగా ఇంటి పైకప్పు చూస్తూ చెప్పాడు ధన్వి. ఆయన బాధపడింది, చెప్పాలని ప్రయత్నించింది కట్టుకున్న భార్య గురించి. అర్థం కానట్టు చూసింది సావిత్రి. జీవితం పంచుకున్న ఆడదాని గురించి ఆలోచించడం తాళి కట్టిన భర్తగా ఆయన బాధ్యతేగా అమ్మా. అందుకే తన మాటల్లో ద్వంద్వాన్ని అర్థం చేసుకోగలిగే శక్తి లేని పిచ్చిదని తెలిసి పరోక్షంగా నిజం చెప్పాడు. ఓదార్చడానికి అవకాశమూ తీసుకున్నాడు. నీకెవరున్నారమ్మా, నేను తప్ప. బహుశా నేను నీ గురించి పట్టించుకోకుండా నా మొండితనంతో నిన్నెక్కడ బాధ పెడతానో అని ఆలోచించి ఉంటారు. ఆ హామీ నా దగ్గర తీసుకోవడానికి నాన్నగారు నా కోసం అడిగి ఉంటారు. తండ్రి మరణం బ్రతుకు సముద్రంలో సృష్టించిన అల్పపీడనం గురించి ఆలోచిస్తూ ఓదార్చాడు. భయపడకమ్మా, మీరంతా అనుకున్నట్టు నేను బ్రతకడం చేతకాని అసమర్థుణ్ణి కాను. నేను బ్రతుకుతాను, నిన్ను సుఖంగా బ్రతికించుకుంటాను. నీ మీద ఒట్టమ్మా, నువ్వు ఆనందించేట్టు, నాన్న ఏ లోకంలో ఉన్నా నన్ను చూసి గర్వపడేట్టు ఎదుగుతాను, సరేనా? ఆర్తిగా చూసింది సావిత్రి. ధన్వి ఎన్నోసార్లు తన జీవితం గురించి ఆశావాదం ప్రకటిస్తూ మాట్లాడాడు. కానీ ఇలా ఇంత ధైర్యాన్నిస్తూ మాట్లాడడం తొలిసారి. నాన్నలాగా నన్నెప్పుడు బాధ పెట్టవు కదా. చచా, నేనెందుకు బ్రతికున్నాను అని నేను బాధపడేట్టు చేయవుగా. మనసు కలచివేసినట్టయింది. అంతకు మించి మాటలతో ఆమెను మరింత ఊరడించాలనిపించింది. నాన్నని నేనెంత ప్రేమించింది నాన్నకి తెలియకపోయినా నువ్వు గ్రహించి ఉంటావుగా. నాన్న తాగి ఆరోగ్యం పాడు చేసుకుంటుంటే నేను నీ దగ్గర బాధపడ్డ విషయం నీకు తెలుసు. నాన్నకి కాళ్ళ నొప్పులైతే కాళ్ళు పట్టి నేను సేవ చేయడం నువ్వు చూశావు. సగటు మనస్తత్వం కల అమ్మ మనసు ఊరట చెందాలి అంటే ఇలానే మాట్లాడాలని నిర్ణయించుకున్న ధన్వి తన మాటల్ని చాలా ఆసక్తిగా వింటున్న తల్లి ముందు ఇంకా ఉద్వేగాన్ని ప్రదర్శించాడు. చూడు, నేను నిన్నిలా ఖాళీగా ఉంచుతాననుకున్నావటే పెళ్లి చేసుకుంటాను అందరు కొడుకుల్లాగా. ఆ తర్వాత పిల్లల్ని కంటాను. ఆ పిల్లల్ని సరిగ్గా పెంచడం చేత కాకపోతే మా అమ్మని చూసి నేర్చుకోమని మా ఆవిడకి చెబుతాను. అమ్మ ప్రేమంటే ఎలా ఉండాలో నిన్ను చూసి నేర్చుకోమని మా ఆవిడ్ని తిడతాను. తిడితే నేను ఊరుకుంటానట్రా? గయ్యిన లేచిన తల్లిని విప్పారితంగా చూశాడు. నీ పళ్ళు రాలగొడతాను. సావిత్రి ఇంకా ఉతికి ఆరబెట్టేదే. లాలనగా ఆమె తల నిమిరాడు. ప్రతి అమ్మ ఇంత అల్ప సంతోషిగానే ఉంటుందా? లేక బిడ్డల దగ్గర ఇలా ఉండటాన్ని కోరుకుంటుందా?
అమ్మ కళ్ళల్లో సంతృప్తిని మించిన గర్వం చూస్తుంటే ఆనందంగా ఉంది ధన్వికి. అసూయ, ద్వేషం, స్వార్థం తెలియని అమ్మ రేపు తను కొడుగ్గా ఏమందిస్తాడో అన్న విషయం గురించి కాక అంతా తనకి అనుకూలంగా జరుగుతుందన్న నమ్మకంతో కొన్నేళ్ల ఫ్లాష్ ఫార్వర్డ్లోకి జారిపోయి తను ఇంకా రాయని రేపటి అధ్యాయంలోని ఓ పాత్రగా మారిపోయింది. ఇప్పటి నిస్సత్వని, నిరామయ స్థితిని ఎదిరించుకుని ఇప్పుడు తను ప్రదర్శించబోయే ఆవేశానికి ఇప్పుడే రూపమిచ్చి మంచి అత్తయ్యగా అనిపించుకోవడానికి ప్రణాళిక సిద్ధం చేసుకుంటోంది. ఏ తల్లి దుఃఖాన్నైనా మరిపించడం ఇంత సులభమైతే ఎందరో కొడుకులు ఎందుకు విఫలమవుతున్నట్టు? ఇక ఒంటరి చేపలా ఉన్న అమ్మ రేపటి బ్రతుకు రూపాన్ని ఊహించుకుంటూ సంతోషపడుతుంటే నవమాసాలు మోసి కని దశాబ్దాల పాటు పెంచిన తల్లికి ఇంత స్వల్పమైన ఆనందం ఇవ్వడంలో తప్పేమిటి అనుకున్నాడు. మాసిన చొక్కాని కొక్కానికి తగిలించినట్టు నిన్నటి విషాదాన్ని తాత్కాలికంగా అయినా మర్చిపోయిన అమ్మ, నిన్న మీ నాన్నగారు పనిచేసే ఆఫీసు స్నేహితులొచ్చారా, నా దగ్గర ఏవో సంతకాలు తీసుకున్నారు. మీ నాన్నగారు వాడేసిన ప్రావిడెంట్ ఫండ్ మిగతా అప్పులు పోగా రెండు లక్షల దాకా వస్తాయట అంది. రెండు లక్షలు. అక్కడ క్షితిజ పెళ్లికి అవసరమైన డబ్బు కూడా రెండు లక్షలే. కానీ ఎలా అమ్మని ఒప్పించగలడు? నాన్న అమ్మని ఒక రకంగా వంచించితే ఇంకో రకంగా తను మోసం చేసి వాళ్ళకి ఎలా సాయం చేయగలడు? తండ్రి చేసింది తప్పో ఒప్పో అని కాదు ధన్వి ఆలోచిస్తున్నది. తను ఎమోషనల్గా మాటిచ్చాడు నాన్న చివరి కోరిక తీర్చాలన్నట్టుగా. ఎలాగన్నా ఆ రెండు లక్షలు సర్దాలి. మర్చిపోయాన్రా, నిన్న నీకేదో కవరొచ్చింది. సావిత్రి గదిలో నుంచి ఓ ఎన్వలప్ని తెచ్చిచ్చింది. Engineers India Limited appointment order. అవకాశం అన్నది కేవలం అవినీతి మార్గంలోనే దక్కించుకోవాల్సిన అవసరం లేదని నిరూపించిన అందమైన ఉదాహరణ. కానీ చూడడానికి నాన్న లేరు. నాకు ఉద్యోగం వచ్చిందమ్మా, ఢిల్లీలో నెలకి పదిహేను వేలు జీతం. సావిత్రి కళ్ళ నుండి బొటబొట నీళ్లు రాలాయి. ఆ క్షణాన్ని పంచుకోవడానికి భర్త లేడని గుర్తుకొచ్చి బాధే అనిపించిందో, లేక కొడుకు సాధించింది చూసి గర్వమే అనిపించిందో ధన్వి బుగ్గలు ముద్దాడింది. దేవుడు కరుణించాడు ఇంతకాలానికి. అలా అనుకోవడమే ఆమెకి సంతృప్తినిచ్చే విషయమైతే ఆమెకి పరిమితమైన చిన్న ప్రపంచంలోకి అడుగుపెట్టి ఆమెకు అర్థం కాని థియరీ మాట్లాడడం అతడికిష్టం లేదు. అప్పుడతడికి ముందు గుర్తుకొచ్చింది సామ్రాజ్యం.